Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా బద్వేల్ మండలం కుమ్మరకొటాల గ్రామానికి చెందినటువంటి రైతు హజరత్ గారిది ఓల్డ్ కేటగిరీ గిత్తను మీ ముందుకు పరిచయం చేస్తున్నాను. మంచి సైజు గలగా ఓల్డ్ కేటగిరీ గిత్త అండి. మంచి టాప్ సైజు కలిగినటువంటి గిత్త, ఓల్డ్ కేటగిరీ గిత్త. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీని ఇస్తున్నటువంటి జత అండి, గిత్త అండి. వినుకొండ హజరత్ గారు, కుమ్మరకొటాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్త చూడొచ్చు ఫ్రెండ్స్ వీడియోలో. ఈ గిత్త ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన కనబడుతుంది. వీరి దగ్గర మూడు గిత్తలు ఉన్నాయండి. ఒక జత కేటగిరీ దిగవలసిన గిత్తలు, ఒక ఒక గిత్త ఓల్డ్ కేటగిరీ గిత్త అండి. మూడు గిత్తలను పెంచి పోషిస్తున్నారు వినుగొండ రఫీ గారు, కుమ్మరకోటాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. మూడు గిత్తలను అయితే పెంచి పోషిస్తున్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి సైజు కలిగినటువంటి ఓల్డ్ కేటగిరీ గిత్త. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.